ఈ మధ్య ఆంధ్రప్రదేశ్ టౌన్ ప్లానింగ్లోను అర్బన్ అథారిటీస్లోను అనేక రిఫార్మ్స్ తీసుకురావటం రాష్ట్రంలో అందరికీ తెలిసిందే. ఈరోజు మనం చేసిన రిఫార్మ్స్ని ఇతర రాష్ట్రాలు మళ్ళా స్టడీ చేస్తున్నారు,
పెట్టే లోగో పెట్టి వాయిస్ వస్తుంది
దేవుడన్న పైకి పెట్టు లోగో,
మనం కూడా ఎందుకు చేయకూడదని.
నాదే. ఛానల్ నైన్ అట్ట వాయిస్ వస్తుంది.
ఆ విధంగా ఈ రాష్ట్రంలో ఈ ఆరు నెలల్లో అనేక రిఫార్మ్స్ చేసాం.
ఛానల్ నైన్ కర్నూలు పెట్టు. ఛానల్ నైన్ అది అట్ట ఆడియో
దానికి బిల్డర్స్ కావచ్చు, ఈరోజు అనేకమైన
కొంచెం పైకి పెట్టు.
నా లోగో
అపార్ట్మెంట్ కట్టేవాడు కావచ్చు, రకరకాల అందరూ అందరూ కూడా ఎంతో హర్షాన్ని వ్యక్తం చేయటం జరిగింది.
నా లోగో తీసుకో. నా లోగో ఇటు పెట్టేసి ఆడియో వచ్చింది.
ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సిన ఖజానా రాకుండా అది అడ్డదారులలో పోతుంది.
అటిల్ల నా పక్కెళ్ళ నాన్న, ఆ పక్కెళ్ళ నా లోగో తీసుకున్నా పక్కెళ్ళు.
అంటే నలభై అడుగుల రోడ్డు వేయాల్సింది ముప్పై అడుగుల రోడ్డు వేస్తున్నారు. పర్మిషన్ తీసుకోవటం వల్ల మనీ అడ్డదారిలో పోతుంది. అనేక రాష్ట్రాల్లో స్టడీ చేస్తే మెజారిటీ స్టేట్స్లో థర్టీ ఫీట్ ఉంది,
అది అంతే.
దేవుడన్న లోగో పడిపోతుంది, పడిపోతుంది లోగో.
మన రాష్ట్రంలో నలభై అడుగులు వదలాలి లేఅవుట్, దాన్ని థర్టీ ఫీట్ చేసాం. అంటే మెజారిటీ ఈరోజు nellore లో వేసిన థర్టీ ఫీట్ వేస్తున్నారు. థర్టీ ఫీట్ వేసి ప్లాట్లు అమ్మేశారు, పర్మిషన్ రాలా. స్థలం కొన్న వాళ్ళు బిల్డింగ్ కట్టడానికి అప్లై చేస్తే అప్రూవల్ మున్సిపాలిటీ వాళ్ళు ఇవ్వటంలా, అథారిటీ వాళ్ళు ఇవ్వటంలా.
పడిపోతుంది లోగో, కిందకు వచ్చింది.
ఇవన్నీ స్టడీ చేసిన తర్వాత దాన్ని ముప్పై అడుగులకే మార్చాం. ఎందుకంటే అనేక రాష్ట్రాల్లో ముప్పై అడుగులే ఉంది. అయితే బిల్డింగు హైట్ ఎక్కువ కట్టాలి అంటే దాని రూల్స్ ప్రకారం అరవై అడుగులు, యాభై అడుగులు, వంద అడుగులు అది వదలాల్సిందే, అది తప్పదు.
అటు పెట్టు, పీటే ఇటు పెట్టే లోగో ఇటు పెట్టు.
అలాంటి రిఫార్మ్స్ చాలా చేసాం, దాదాపు పద్దెనిమిది చేసాం.
శ్రవణ లోగో కొంచెం పైకి ఎత్తనా?
దానివల్ల ఈరోజు ప్రతి ఒక్కరు హ్యాపీగా ఉండాలి. ఈ నేపథ్యంలో ఈరోజు nellore లో మున్సిపల్ కార్పొరేషన్లో ఎవరికైతే కొర్రీస్ వేసి ఉండారో ఆ కొర్రీస్ వేసి వాళ్ళు రమ్మన్నాం. వాళ్ళ దాదాపు పదకొండు మంది వచ్చారు. అంటే మున్సిపాలిటీ వాళ్ళకి అప్లై చేస్తే కొన్ని కొర్రీస్ వేశారు, అది సహజం. ఆ కొర్రీస్ వేసిన వాళ్ళు ఇంకా క్లియర్ కాల, అంటే వాళ్ళు వాటికి అప్లై చేయలే. ఎందుకు అప్లై చేయలేదు రమ్మని యాక్చువల్గా అడగటం జరిగింది. దాని మీద ఇవాళ పదకొండు మంది వచ్చారు, వాళ్ళందరితో డిస్కస్ చేసాం. వీళ్ళలో మార్ట్గేజ్ రిలీజ్ చేయాల్సింది ఒకటి ఉంటే రేపు మార్నింగ్ మార్ట్గేజ్ రిలీజ్ చేస్తున్నారు రిలీజ్ చేస్తున్నారు. ఒక ముగ్గురికి వచ్చి యాక్చువల్గా ఏంటంటే టీడీఆర్ బాండ్స్ పెండింగ్ ఉన్నాయి. ఆ టీడీఆర్ బాండ్స్ ముగ్గురిది కూడా రేపు క్లియర్ చేస్తా ఉన్నారు.
నాకు కొద్దిగా నోట్లో ఉన్నట్టు.
అదేవిధంగా ఒక టీడీఆర్ది అయితే రేపు వెరిఫై చేసి క్లియర్ చేస్తా ఉన్నారు. చేంజ్ ఆఫ్ ల్యాండ్ యూస్ దానికి యాక్చువల్గా అప్లై చేస్తే ఆ ప్రాసెస్ ఇక్కడే ఫైల్ పెట్టుకొని ఉన్నారు. దాన్ని వెంటనే టౌన్ ప్లాన్ డైరెక్ట్కి రేపు మార్నింగ్ పంపిస్తూ ఉన్నారు. ఈ విధంగా యాక్చువల్గా ఈ పదకొండు కేసుల గురించి స్టడీ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా రెండు మూడు రోజులు క్లియర్ అవుతాయి. అయితే ఒక లేఅవుట్కి సంబంధించి ఒక లేఅవుట్కి సంబంధించి అనాథరైజ్డ్ లేఅవుట్, దాంట్లో కొన్ని ప్లాట్లు అమ్మేశారు. గుడపల్లిపాడు దగ్గర కొన్ని ప్లాట్లు అమ్మేశారు, బిల్డింగ్లు కూడా కట్టారు. బిల్డింగ్లు పర్మిషన్ అప్లై చేస్తే రావటంలా. వాళ్ళందరూ వచ్చారు, ఒక పది మంది వచ్చారు. అయితే అటువంటి వాటికి ఏం చేయాలని ఈరోజు కలెక్టర్ గారిని, డిస్ట్రిక్ట్ రెవెన్యూ వాళ్ళని, అదేవిధంగా రిజిస్ట్రేషన్ రిజిస్ట్రార్ని, డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ని, వీళ్ళందరినీ కూడా పిలవటం జరిగింది. ఎస్పీ గారిని పిలిచాం. ఇంటర్న అంటే ఆల్ డిపార్ట్మెంట్స్ కలిసి డిస్కస్ చేస్తే ఎలా ఉంటుంది అంటే సొల్యూషన్స్ వస్తాయనే ఉద్దేశంతో అందరిని పిలిచాను. అదేవిధంగా secretary of municipal administration conference తీసుకున్నాం. టౌన్ ప్లానింగ్ డైరెక్టర్ ఉజ్వలత కూడా కాన్ఫరెన్స్ తీసుకున్నాం. వాళ్ళందరితో అనేక విషయాలు డిస్కస్ చేయడం జరిగింది. ఎవరైతే అనాథరైజ్డ్ లేఅవుట్ ఆ లేఅవుట్స్ని తీసేయమని చెప్పాను. ఎందుకంటే ఇప్పుడు థర్టీ ఫీట్ చేసాం, నలభై అడుగుల నుంచి ముప్పై అడుగులు చేసాం. కాబట్టి మీరు బిల్డింగ్లు కట్టాలా, చక్కగా లేఅవుట్లు వేయాలి, మీరు కూడా సంపాదించుకోవాలి. అదేవిధంగా ఖజానాకు కూడా కొంత అమౌంట్ వస్తే మళ్ళీ మున్సిపాలిటీస్ని డెవలప్ చేయడానికి ఉంటుంది. ఇదంతా ఒక సదుద్దేశంతో చేయడం జరిగింది. కాబట్టి బిల్డర్స్ కానీ, లేఅవుట్స్ వేసేవాళ్ళు కానీ, బిల్డింగ్ కట్టుకునే ఇండివిజువల్స్ కానీ వాళ్ళందరూ సహకరించాల్సిందిగా అందరినీ రిక్వెస్ట్ చేస్తాం.
రపప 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 nellore విజయ కేతనం, తిరుపతి విజయోత్సవం, విజయవాడ వీర విహారం. nellore జిల్లా ప్రజలకు ఎంతో రుణపడి ఉన్నాము. సకుటుంబ షాపింగ్ ప్రపంచం. Here we are, Nellore people, love you, love you, Nellore people. Here we are, Nellore people, love you, love you, Nellore people.
Nellore వస్త్ర వైభవాన్ని తెలుగు నేల నలుచెరగులా విస్తరిస్తోంది Shubhamastu shopping mall. Shubhamastu shopping mall, D R C centre, Nellore.
సకుటుంబ shopping ప్రపంచం.